ఎర్రపప్పు దోశలు, ఉసిరికాయ పచ్చడి. ఉసిరికాయ పచ్చడి అంటే మామూలు పచ్చడి కాదండి, అద్భుత. అసలు తీతీగా ఆ ఉసిరికాయ ముక్క పెట్టుకొని తింటంటే ఏమైనా ఉందా? ఇంకా కొబ్బరి పచ్చడి సూపర్, కొబ్బరి పుట్నాల పచ్చడి స్పైసీ స్పైసీగా, ఆహా ఏం రుచి అబ్బా. దీని ఫుల్ వీడియో అసలు నేను ఫుల్ వీడియో మీరు ఇంత కూడా స్కిప్ చేయొద్దు. ఎలా చేశాను ఏంటి అనేది పూర్తిగా చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయి అనేది కమెంట్ చేయండి. నేను ఇప్పుడు ఎలా చేశాను అనేది కమెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేసి లైక్ చేసి కమెంట్ చేయడం మాత్రం మిస్ అవ్వద్దు, సరేనా ఫ్రెండ్స్? అసలు ఏమైనా ఉందా రుచి, అద్భుత. నడిచేయండి నడిచేయండి, మీకు వీడియోలో అన్ని రకాల చక్కగా ఎలా చేశాను ఏంటనేది చూపించేస్తాను, పదండి. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఎర్రపప్పు చూసారా? ఇప్పుడు ఎర్రపప్పుతో ఏం చేయబోతున్నాను అనుకుంటున్నారు? ఏం కర్రీ చేస్తాను అనుకుంటున్నారు? కర్రీ కాదండి, మీకు మంచి వెరైటీ ఐటెం అయితే చూపించబోతున్నాను. ఇప్పుడు చక్కగా ఎర్రపప్పుతోటి దోశలు వేసి చూపిస్తాను, ఎంత బాగా వస్తాయి అన్నది మీరు తప్పకుండా ఫుల్ వీడియో చూడాలి, సరేనా? చాలా మంచిదండి ఎర్రపప్పు కూడా మనం తినడం వల్ల చాలా మంచిది కూడా. ఇప్పుడు మనం కందిపప్పు కన్నా ఎర్రపప్పు ఎక్కువ యూజ్ చేస్తే చాలా మంచిదంట, సరేనా? మనకి గ్యాస్ ప్రాబ్లం కానీ అలాంటివి ఏమి రావంట దీని ఈ పప్పుకి. అదే కందిపప్పుకి ఎక్కువ గ్యాస్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఉంటాయి, కానీ ఈ పప్పుకు ఉండదు అట్లా, సరేనా? ఇదిగోండి ఎర్రపప్పు అయితే తీసుకున్నాను. ముందే మనం శుభ్రంగా కడిగేసుకుని టూ టైమ్స్ త్రీ టైమ్స్ అలా కడిగేసుకోండి. కడిగేసుకున్న తర్వాత నానబెట్టుకోవాలి. అప్పుడే మనం నానబెట్టుకున్న ఎక్కువ వాటర్ వేయద్దు. మనం దోశల్లో ఎంత వాటర్ వేసి పిండి రుబ్బు పడతామో అంత దానికి తగ్గట్టుగా వేసుకుంటూ ఉండండి నాని కొలిదిని. ఎందుకంటే ముందే ఎక్కువ వాటర్ వేసేసి ఆ నీళ్ళు వంపేసామనుకోండి, నానిన తర్వాత దీంట్లో ఉన్న పోషకాలన్నీ పోతాయి కదా. అలా చేయొద్దు, ముందే శుభ్రంగా టూ టైమ్స్ కడిగేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎర్రపప్పులో నేను ఇంకొక ఐటెం కూడా వేస్తున్నానండి. ఇదిగోండి, ఇది బ్రౌన్ రైస్ చూసారు కదా. దీన్ని ఒక మూడు గుప్పుళ్ళు ఇలా వేస్తాను ఇందులో, మనకి మంచిది. ఇదిగోండి, మీరు బ్రౌన్ రైస్ లేదు అనుకుంటే మామూలు రైస్ కూడా వేసుకోవచ్చు, సరేనా? ఇదే ఉండాలని లేదు, నేను ఉన్నది కాబట్టి వేసి యూజ్ చేస్తున్నాను. దీంట్లో మనం కొర్రలు కూడా వేసుకోవచ్చు, జొన్నలు వేసుకోవచ్చు, అలాంటి మంచి ఐటమ్స్ అన్నీ కూడా ఇందులో కొన్ని వేసుకోవచ్చు. నేను బ్రౌన్ రైస్ ఉంది కాబట్టి యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు టూ టైమ్స్ మంచిగా కడిగేసుకుందాము. ఇప్పుడు ఇలా వాటర్ వేసిన తర్వాత బాగా ఇలా పిసికి మంచిగా అన్నీ క్లీన్గా కడిగేసుకున్నాం అనుకోండి, తర్వాత కడగని అవసరం లేదు, సరేనా? ఇప్పుడు కడిగి తీసుకొస్తాను టూ టైమ్స్. ఇదిగోండి ఎర్రపప్పు బ్రౌన్ రైస్ శుభ్రంగా కడిగి తీసి తెచ్చుకున్నానండి. మూడు సార్లు కడిగాను, రెండు సార్లు కాదు. ఇప్పుడు మనం వాటర్ వేసుకునేటప్పుడు గిన్నె నిండా వాటర్ వేసుకుని నానబెట్టుకోవద్దు. ఆల్రెడీ మనకి నానిన తర్వాత కొంచెం పప్పు పైకి వస్తుంది కాబట్టి దానికి తగ్గట్టుగా ఇంతవరకు వేసుకోండి వాటర్ అయితే. తర్వాత ఇక్కడ దాకా వచ్చేసింది అని అనుకుంటే ఇంకొంచెం వేసుకుందరు, కానీ ఆల్రెడీ ఇందులో వాటర్ ఉంటుంది కింద. మనం రుబ్బుకునేటప్పుడు ఆ వాటర్ అంతా అందులో వేసుకొని పిండి రుబ్బుకోవాలి కాబట్టి ఎక్కువ వాటర్ వేసుకోవద్దని చెప్తున్నాను, సరేనా ఫ్రెండ్స్? ఇది అయితే పక్కకు పెట్టేద్దాం. ఒక టూ అవర్స్ అలా నానబెట్టేసుకుందాం మనం. ఇదిగోండి మనకి పైకి వచ్చినాయి కదా, నేను వాటర్ వేసిన తర్వాత నాని ఇలా వచ్చినాయి కదా. ఇలా వంచితే ఇదిగోండి నీళ్ళు కనపడుతున్నాయి, అంటే ఇంకొంచెం వాటర్ వేసుకుందాం. మళ్ళీ ఈ పైన అంతా నానకుండా అలాగే ఉంటుంది కాబట్టి కొంచెం అలా వాటర్ వేసుకుందాం, ఓకేనా? చూసారా, అది అలా వేసుకోవాలి, ఒకేసారి వేసేసుకోకుండా, సరేనమ్మా? ఇదిగోండి మనకి చక్కగా ఎర్రపప్పు ఎంత బాగా నానిందో చూడండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందామే దీన్ని.
ఇందులో వాటరే వేసుకోండి, సరిపోతే ఇంకా వేసుకోండి, ఇందులో వాటర్ వేసుకోండి, ఇందులో వాటర్ మాత్రం పంపద్దు. ఇదిగోండి తగినంత సాల్ట్ వేసుకోండి ఇందులోను. ఇప్పుడు వాటర్ మనకి అందులో ఉన్నదే సరిపోదు, దోశలకు కదా, చక్కగా వేసుకోవచ్చు, దానికి తగ్గట్టుగా వేసుకోండి. ఇదిగోండి మనం మెత్తగా ఇలాగ మిక్సీ పట్టేసుకోవాలి చక్కగా ఎర్రపప్పుని. చూసారా? ఇదిగోండి చక్కగా ఎర్రపప్పుతోటి ఇలాగ దోశల పిండి అయితే మనం రుబ్బేసుకొని ఇది పక్కకు పెట్టుకుందాం. దీంట్లోకి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. కొబ్బరి చట్నీ చేస్తున్నాను నేను ఇప్పుడు. ఇదిగోండి మూకుడు పెట్టి ఇక్కడ ఆయిల్ వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. కొంచెం కొబ్బరి చట్నీ కాబట్టి స్పైసీగా ఉంటే బాగుంటుంది. మనం కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుందాము. ఇదిగోండి ఇలా ఇరుసుకొని వేసుకోండి, లేదంటే పేలుతాయి. ఒకసారి ఇలా కలిపేసి మనం మూత పెట్టేసుకున్న చక్కగా సిమ్లో పెట్టేసామంటే స్లోగా మగ్గిపోతాయి పచ్చిమిర్చి అయితే. ఇప్పుడు మనం కొబ్బరికాయని కొట్టుకుందాం. ఒక కాయ తీసుకున్నానండి. చక్కగా ఇలా కొబ్బరికాయ కొట్టేసుకుని ఈ వాటర్ కోసం నాకు నాకు అనుకుంటూ మా మాధు నవ్వుతుంది, అడగలేదు, నేను ఇస్తానని తెలుసు కదా. ఇదిగోండి కొబ్బరికాయ మనం చుట్టూ ఇలా చెక్కని రాడుతోటి ఇలా అనేసామనుకోండి ఈజీగా ఊడిపోతుంది. దీన్ని పొయ్యిల మీద పెట్టి కాల్చి అవి కాల్చి చేయవసరం లేదు. ఇదిగో ఇంత ఈజీగా చేసి తీసుకోవచ్చు మనం.
తీయగా ఉంది.
చూసారా ఎంత ఈజీగా తీసానో? చెక్క కుడికి ఎలా తీయాలి ఏంటి అన్నది చాలా మందికి డౌట్ వస్తుంది కదా. పైన చెక్కని మనం ఇలా కొట్టామంటే చాలు, ఈజీగా వచ్చేస్తుంది. ఇలా పైన అలా టచ్ చేయండి.
కొంతమంది ఫ్రిడ్జ్లో పెడితే ఈజీగా వచ్చేస్తుంది అంటారు.
మనకి ముక్కలు ఇలా ముక్కలు అయిపోయినా ఏం చేయాలంటే ఇదిగోండి ఇలా తోడేసుకుంటే వచ్చేస్తాయి అంతే. ఇప్పుడు ఈ పైన ఉన్న నల్ల పేచుని మనం చక్కగా ఇదిగోండి ఇలా చెక్ చేసుకోవాలి. కొంతమందికి కష్టం అవుతుంది కొత్తలోను, ఉండగా ఉండగా అలవాటు అయిపోతుంది. సరేనా? ఇది మొత్తం ఇలా చెక్కేసుకోండి, అప్పుడే మనకి చట్నీ అనేది టేస్ట్గా అనిపిస్తుంది. ఇవ్వండి మొత్తం పైన ఇలా చెక్కేసుకుని వీటిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకుందాం. ఇక్కడ మనం పచ్చిమిర్చిని కూడా చూద్దాం చూడండి. ఇదిగో సిమ్లో పెట్టుకొని ఇలాగా మగ్గబెట్టుకుంటే బాగా మగ్గిపోయింది చూసారా. ఇప్పుడు గ్యాస్ బంద్ చేసుకుందాం. ఇదిగోండి కొబ్బరి ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను కదా. ముందు మనం మిక్సీలో వాటర్ అది ఏమీ వేయకుండా ఉత్తి కొబ్బరిని మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే కొబ్బరి ముక్కలన్నీ బాగా నలుగుతాయి. చూసారా చక్కగా పౌడర్ కింద ఎలా అయిపోయిందో. అదే నీళ్ళు వేసి కనుక మీరు రుబ్బేశారనుకో అక్కడక్కడ ఇంత ముక్కలు ఉండిపోతాయి అనమాట. ఇప్పుడు అందులో చూడండి జీలకర్ర, పచ్చిది మనం వేపుకో అవసరం లేదు. ఇలా ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఒక ఎల్లుల్లిపాయ ఇలా రేకలు, చాలా బాగుంటుంది. ఎల్లుల్లిపాయ అసలు మిస్ చేయొద్దు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మగ్గబెట్టుకుని ఈ పచ్చిమిర్చిని ఇందులో వేసేసుకుందాం. ఆయిల్ ఏం తీసుకోకండి, ఆయిల్లో తాలింపు వేసుకుందాం. అదే ఆయిల్ ఇప్పుడు అందులో కొన్ని పుట్నాలు వేసుకుందాము. ఒక సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ దాకా పుట్నాలు వేసుకుందాం. తగినంత ఉప్పు. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుని చక్కగా మిక్సీ పట్టుకుందాం. మరీ మెత్తగా ఏమి ఆడుకోవద్దు, కొబ్బరి చట్నీ కొంచెం బరకగా ఉంటేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారా, ఇలా ఉండాలి. కాకపోతే ఇంకా నీళ్ళు మిక్స్ చేసుకోవచ్చు మనం. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. ఇదిగోండి కొంచెం వాటర్ మిక్స్ చేసుకున్నాను, ఇలా ఉంది చట్నీ. ఇలా ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి ఈ రకంగా. ఇప్పుడు తాలింపు వేసుకుందాం మనం. ఇదిగోండి తాలింపు వేసుకుందాము. కొంచెం ఆయిల్ తక్కువ ఉంటే వేసుకోండి. ఇప్పుడు అందులో ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక స్పూను ఇలా శనగపప్పు. ఇప్పుడు అందులో ఎండుమిర్చి, కలిమాకు. ఇప్పుడు మనకి తాలింపు వేగిందండి. ఇలా గ్యాస్ బంద్ చేసేసి మనం తాలింపుని ఇలా రివర్స్ చేసుకుందాం. అలా వేడి వేడి దాని మీద వేసుకోకూడదు, చట్నీ ఇందులో మూకుట్లో వేయకూడదు. చల్లారే చేసుకోవాలి, లేదంటే ఇలాగ రివర్స్ చేసుకోవాలి. సరేనా? ఒక గిన్నెలో వేసుకుంటే పర్వాలేదు. మనకి కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. కొబ్బరి చట్నీ, పుట్నాల చట్నీ. ఇదిగోండి మనం ఇలా పెనం పెట్టుకొని వేడెక్కిన తర్వాత ఒక్కసారి నీళ్ళు అలా చిలకరించుకోండి. ఒక్క స్పూన్ ఆయిల్ అలా వేసి మళ్ళీ చిలకరించామంటే మొత్తం చక్కగా కవర్ అవుతుంది ఈ ఆయిల్ అంతా. ఇప్పుడు మనం ఎర్రపప్పు దోశలు వేసుకుందాము. ఇదిగోండి ఇంతే ఇలా వేసుకొని చక్కగా మనం చుట్టూ ఆయిల్ వేసుకుందాము. ఇదిగోండి మనకి దోశలు చూడండి, చూసారా ఎర్రపప్పు దోశలు. చక్కగా ఎర్రపప్పు బ్రౌన్ రైస్ ఎంత బాగా వస్తున్నాయి చూడండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇలాగా. ఇదిగోండి ఇలా దోశలు వేసుకోవాలి. ఇలా చక్కగా అందరికీ ఒక్కొక్క దోశలు వేసి పెట్టేసామంటే ఒక్కొక్కటి కాదు, ఎన్ని తింటే అన్ని వేసి పెట్టేసేయండి అంతే. చుట్టూ ఆయిల్ వేయండి మంచిగా. చూసారా దోశలు కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇదిగోండి చక్కగా ఎంత బాగా వస్తున్నాయి చూడండి దోశలు.
మీకు నచ్చినాయి కదండి ఈ దోశలు, మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. చాలా చాలా బాగుంటాయి. ఆల్రెడీ నేను అంతకు ముందు కూడా వీడియో తీసి పెట్టాను, ఇది మీకు చూపించాను. ఎర్ర దోశలతోటి చక్కగా దోశలు వేసి చూపించాను మీకు ఎర్ర పప్పుతోటి. ఇదిగోండి మనకి చక్కగా ఎర్ర పప్పుతోటి దోశలు, ఉసిరి పచ్చడి ఎంత బాగుంటుందో తెలుసండి. మనకి అల్లం పచ్చడి టైప్లో చాలా చాలా బాగుంటుంది, సూపర్గా అనిపిస్తుంది. కొబ్బరి చట్నీ మనకి దోశల్లోకి వాటిల్లోకి చాలా బాగుంటుంది. ఇది అయితే మీరు కావాలంటే చెప్పండి, రెసిపీ పెడతాను, లేకపోతే లేదు. ఇదిగోండి మనం ఉసిరి పచ్చడితోటి ఇదిగో ఇలా ఒక ముక్క పెట్టుకొని తిన్నామంటే అబ్బబ్బా ఏమైనా ఉందా టేస్ట్, అయ్య బాబోయ్ సూపర్, అసలు వేరే లెవెల్ అండి. ఈ ఉసిరి పచ్చడి అయితే అద్భుతం, మహా అద్భుతం అని చెప్పాలి. అసలు మీరు కావాలని అడిగితేనే ఈ పచ్చడి పెడతాను మీకు, ఎలా కా ఎలా చేశాను ఏంటి అన్నది. సూపర్ అంటే సూపర్, అదిరిపోయింది అనుకోండి. దమ్మా అసలు ఏమైనా ఉందా బాబు టేస్ట్. మనకి పైగా ఉసిరికాయ చాలా మంచిదండి.
హ్మ్.
అయ్యి బాబు సూపర్, చాలా చాలా బాగుంది, ఇంకా మాటలు లేవు.
మామూలుగా లేదు. అదిరిపోయింది.
ఇది ఇదిగోండి కొబ్బరి చట్నీ. దమ్మా కొబ్బరి చట్నీతో తిని చెప్పు ఎలా ఉంది. ఆహా, ఇంత అద్భుతమైన టేస్ట్ తినటానికి అదృష్టం ఉండాలి, ఆస్వాదిస్తూ తినా ఇది ఉండాలి.
హ్మ్.
అబ్బబ్బా
కొబ్బరి చట్నీ కారం కారంగా అదిరిపోయింది. ఇంకా ఉసిరికాయ పచ్చడి అయితే తీయగా, పుల్లగా, కారంగా వేరే లెవెల్.
అబ్బబ్బా, ఎర్రపప్పు దోశలు, కొబ్బరి చట్నీ, ఉసిరి పచ్చడి, అద్భుత.
సూపర్.
మాటలు లేవండి. నాకు వచ్చిన వర్డ్స్ కొన్ని వాడతాను, అసలు ఇంకా ఎక్కువ వాడచ్చు అంటే ఈ రుచులకి, అంత బాగున్నాయి
హ్మ్. కామన్‌గా కొంతమంది కొన్ని వర్డ్స్ వస్తాయి గానీ, ఇంకా
వస్తాయి అయ్యే కానీ ఇంకా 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 పొగడచ్చు అనమాట, అంత టేస్ట్ ఉంది.
అంత బావున్నాయి. మా కొబ్బరి పచ్చడి కొంచెం లైట్‌గా అల్లం పచ్చడి, అదే అల్లం అంటున్నాను.
మిక్స్ చేసి పెట్టినా
ఉసిరికాయ పచ్చడి తగిలించు.
చూసారా అల్లం పచ్చడి అంటుంది, తీతీగా పుల్ల పుల్లగా.
తీతీయగా
ఇదిగో రెండు మిక్స్ చేయి, అదిరిపోయింది
సూపర్ ఉంది. ఉసిరికాయ ఇక్కడ ఉసిరికాయ ముక్క కూడా భలేగా ఉంది.
చక్కగా, చాలా బాగుందండి ఉసిరి పచ్చడి అదిరిపోయింది. అబ్బా ఏమైనా ఉందా టేస్ట్ అయితే.
సూపర్.